హలో అండి, కేరళలో మిరియాలు ఎలా ఉంటాయి చూద్దాం అనుకుంటున్నారా? సో కేరళలో మిరియాలు ఏ విధంగా పండిస్తారో తెలుసుకుందాం అనుకుంటున్నారా? సో ఈ వీడియోలో అయితే మిరియాలు మొత్తం ఎలా పండిస్తారో, దాన్ని ఎలా తీస్తారు అనేది నేను ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను, ఓకేనా? సో ఇది చూడండి, ఇది మిరియాలు అనమాట. కేరళలో మిరియాలు అనేది ఈ విధంగా ఉంటాయి, ఓకేనా? సో చూడండి, మిరియాలు చెట్లు ఏ విధంగా ఉంటాయి, మిరియాలు ఏ విధంగా కోస్తారు అనేది కూడా నేను ఈ వీడియోలో బాగా క్లియర్గా మీకు చూపిస్తాను. ఇది మొత్తం మిరియాల తోట అనమాట. ఆ మిరియాల తోటలకి నేనైతే వచ్చాను ఈరోజు, అయితే చూపిస్తా చూడండి, ఓకేనా? హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. సో నేను మీ కేరళ జేసీబీ ఆపరేటర్ యుగంధర్ మాట్లాడుతానండి. ఈరోజు నేను కేరళలో మిరియాలు తీయడానికైతే వచ్చానన్నమాట. కేరళలో మిరియాలు అనమాట. సో ఓకేనా? సో కేరళ నుండి ఇంటికి మిరియాలు తీసుకునేందుకు వచ్చాను. ఓకే, సో మిరియాలు కేరళలో మిరియాల తోట ఏ విధంగా ఉంటుంది, దాన్ని ఎలా కోస్తారు, మిరియాల చెట్టు నుంచి ఏ విధంగా తీస్తారు అనేది ఈ వీడియోలో నేను బాగా క్లియర్గా చూపిస్తాను. ఇది మిరియాలు తీయడానికి ఈ బట్ట ఉంది కదా, సో ఈ పంచె ఈ విధంగా ఏ విధంగా కట్టుకోవాలని నేను చూపిస్తా చూడండి. సో చూడండి, మిరియాలు తీయడానికి పంచె అనేది ఈ విధంగా కట్టుకోవాలి. ఎందుకంటే మనం చెట్టు పైకి వెళ్తాం కాబట్టి, చెట్టు పైకి వెళ్ళినాక మిరియాలు మనం సేఫ్టీగా చేసుకోవాలి కదా. అంటే మిరియాలు సేఫ్టీ పెట్టుకో అంటే తీసుకొని రావాలి కాబట్టి అది ఎలాగనేది నేను చూపిస్తాను. ఇప్పుడు పంచె తీసుకుని ఈ విధంగా కడతాం కదా. సో ఇది మొత్తం చూడండి మిరియాల తోట అన్నమాట, నేచురల్ ఒరిజినల్ మిరియాలు అన్నమాట, ఓకేనా? ఇది చూడండి, మంచి మంచి బాగున్నాయి, సైజు కూడా బాగున్నాయి మిరియాలు. వీటికి ఎట్లాంటి ఎలాంటి అంటే మెడిసిన్ అనేది స్ప్రే చేయరండి, ఓకేనా? ఇది మొత్తం మిరియాలు, రబ్బరు, ఒక్క అనేది ఉంది. ఒక్క చెట్లు చూడండి, మధ్య మధ్యలో ఒక్క చెట్లు, పెద్ద పెద్ద మాండ్లు, మాండ్లకి ఈ మిరియాల చెట్లు అనేది అల్లిచ్చేసారనమాట, ఓకేనా? ఇప్పుడైతే ఈ మిరియాల తోట అయితే మీకైతే బాగా క్లియర్గా చూపిస్తాను. మిరియాలు గల ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఇప్పుడు మిరియాలని కోయడానికి మిరియాల చెట్టు అనేది ఎక్కబోతున్నానండి, చూస్తున్నారా? సో మిరియాలు తోటలో మిరియాలు ఒక కొయ్యడానికి మిరియాల చెట్టు అయితే ఎక్కుతున్నాను. సో ఎక్కేదానికి మిరియాలు మాను ఎక్కడానికి నిచ్చెన చూశారు కదా, ఎదురు బర్ర అంటాను కదా, ఎదురు మాను, ఎదురు మాను ఒక కొయ్యి మిచ్చిన అనమాట కేరళలో చూడండి. అంటే ఎదురు మాను కొయ్యి ఏ విధంగా కేరళలో యూజ్ చేస్తారు. మిరియాలు చూడండి ఎంత బాగున్నాయో, ఎంత సైజు ఉన్నాయో, ఎంత పొడవు, ఎంత లావుగా ఉన్నాయో చూడండి. మిరియాలు చూడండి, అంటే మిరియాలు ఈ విధంగా తీస్తారన్నమాట.
మిరియాలు ఎప్పుడు కోస్తారంటే మిరియాలు ఒక గుత్తి ఉంటుంది కదా, పొడవాటి ఆ గుత్తు, ఆ గుత్తి ఒక రెడ్ కలర్లో వస్తుంది.
అంటే పైకి ఎక్కుతాం కదా, పైకి ఎక్కి మిరియాలు చూడండి వెనకాల. సో సంచి మాత్రం ఒక బ్యాగ్ మాత్రం తయారు చేసుకున్నాను.
మిరియాలు ఆ గుత్తి అనేది ఎర్ర కలర్లో వచ్చినప్పుడు మాత్రమే మిరియాలు అనేది కోస్తారు.
ఆ బ్యాగ్ మాత్రం తయారు చేసుకున్న మిరియాలని ఈ విధంగానైతే నేను తీస్తున్నాను, ఓకేనా?
చూడండి ఎంత లావుగా ఉన్నాయి, సైజు చూడండి పెద్దగా పొడుగ్గా ఉన్నాయి, లావుగా ఉన్నాయి మిరియాలు.
చాలా చాలా అంటే మంచి ఐడియా కదా కేరళలో. సో చాలా మంది ఈ విధంగా మిరియాలు అనేది తీస్తారన్నమాట కేరళలో, ఓకేనా?
ఓకేనా? సో చాలా నేచురల్ ఒరిజినల్ మిరియాలు అన్నమాట ఇవి చూడండి.
ఎర్ర ఎర్ర కలర్లో కనిపిస్తుందా? రెడ్ కలర్లో. ఈ రెడ్ కలర్లో వచ్చినప్పుడే కోస్తారు. ఇది మొత్తం ఫారెస్ట్ అన్నమాట. చూడండి, మొత్తం అడవిలాగానే ఉంది. ఓకేనా? ఆ అడవిలో పెద్ద పెద్ద చెట్లు, రబ్బర్ చెట్లు, పెద్ద పెద్ద చెట్లకి ఈ మిరియాలు అనేది అల్లిచ్చేశారు. ఓకేనా? ఇప్పుడు ఈ మిరియాలు తీసుకెళ్ళి ఎలా ఎండబెడతారు, ఎలా మిలి మిరియాలుగా తయారు చేస్తారో నేను నేను చెప్తాను. ఓకేనా? ఇప్పుడు ఈ వీడియో అయితే లాస్ట్ వరకు అయితే బాగా క్లియర్గా చూడండి. ఓకేనా అండి? మిరియాలు చూడండి ఎంత సైజుగా బాగున్నాయి, చాలా చాలా అంటే లావు సైజుగా ఉన్నాయి మిరియాలు అయితే సూపర్గా ఉన్నాయి. ఓకే అండి. మిరియాలు ఇలాగ రెడ్ కలర్లో వచ్చినప్పుడు కొయ్యాలి. సో కోసిన తర్వాత ఇలాగ మిషన్లో వేసి దాన్ని సపరేట్ చేస్తారనమాట. సపరేట్ చేసిన తర్వాత ఇలాగా ఆరబెడతారు. ఆరబెట్టిన తర్వాత ఎండకి ఎండబెట్టిన తర్వాత ఈ విధంగా మిరియాలు అనేది తయారవుతాయని. ఓకేనా? కేరళలో మిరియాలు అంటే నేచురల్ ఒరిజినల్ మిరియాలు అన్నమాట. ఓకేని. సో మిరియాలు చూశారు కదా, ఈ వీడియో ఎలా ఉందో ఒకసారి కామెంట్లో చెప్పండి. ఓకే అండి, బాయ్.
ఓకే అండి, చూశారు కదా కేరళలో నేచురల్ ఒరిజినల్ మిరియాలు ఏ విధంగా కోస్తారో, ఏ విధంగా పండిస్తారో. ఓకేనా? సో ఇలాగా మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. ఓకే అండి, ఓకే, బాయ్ బాయ్.